ఉదయం నుండి రాష్ట్రంలో విద్యా సంస్థలకు సెలవులు. అవును, రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలకు ఉదయం నుంచి సెలవు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ సెలవులకు సంబంధించి మళ్ళీ మనకు విద్యా సంస్థలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అని చూసుకున్నట్లయితే మనకి మళ్ళీ 19 నుంచి అయితే, అంటే 19 వరకు సెలవులు అయితే ఇచ్చారు. 20 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. అంటే ఇది ఒక దాదాపు 11 రోజుల పాటు సెలవులు అనేవి అత్యధికంగా వచ్చినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వాస్తవంగా చూసుకుంటే 13 నుంచి అయితే సెలవులు అనమాట. కాకపోతే ముందు నుంచి ఇక్కడ సెకండ్ సాటర్డే ఇవి ఎలా ఇవైతే ఇవి ఉన్నాయో వాటిని కవర్ చేసుకొని ముందుగా సెలవులు అయితే రావడం జరిగింది. మొత్తంగా రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలకు అయితే సేవలు అయితే ఇస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే మళ్ళీ 20 నుంచి విద్యా సంస్థలు అయితే ప్రారంభం కాబోతున్నాయన్నమాట, జనవరి 20 నుంచి. సో ఇది మనకి ప్రజెంట్ ఇప్పుడే వచ్చిన అప్డేటు. సో పెద్దగా మార్పులు చేర్పులు అయితే చోటు చేసుకోలేదని చెప్పుకోవచ్చు. మార్పులు చేర్పులు అయితే జరుగుతాయని చెప్పేసి భావించారు చివరి వరకును. సో యథాతథంగా అయితే మళ్ళీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ సంక్రాంతి సెలవులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.